ఆగస్టు నాలుగున మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. అతేంద్రియ శక్తులతో కూడి వస్తున్న అతి శక్తివంతమైన అమావాస్య రోజు ఎవరైతే లవంగాలతో ఇలా చేస్తారో వారు బిచ్చగాళ్ళైనా సరేనండి కోటీశ్వరులు అయిపోతారనమాట. అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా మందికి కూడా ఏంటంటేనండి డబ్బు రావటం లేదు, అలానే కాకుండా మేము ఎప్పుడు పేదవాళ్ళలాగానే ఉండిపోయాము, పేదవాళ్ళలాగానే మన జీవితం అంటే అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి లవంగాలతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి లవంగాలతో ఈ పరిహారం చేయండి. లవంగాలు ఏంటంటే కనుక ధనాన్ని తెచ్చిపెట్టి కష్టాన్ని తీర్చడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా లవంగాల పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. ఎందుకంటేనండి లవంగాలకు చాలా శక్తి ఉంటుంది, చాలా శక్తివంతమైన పరిహారము. అలానే ఏంటంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజు చేయటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడవచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఈ రోజు అండి అంటే నార్మల్గా ఈ అమావాస్య మనకు ఆదివారంతో వస్తుంది, చాలా విశేషమైనది, చాలా శక్తిని కలిగి ఉండే అమావాస్య అనమాట. ఈ అమావాస్య ఏంటంటే ఇంకా ఆషాఢ మాసం ఈ అమావాస్యతో ముగిసిపోతుంది. ఆదివారం కూడా ఉంది కాబట్టి లవంగాల పరిహారం మీరు చేయటం వల్ల ఏంటంటే ధనం అనేది విపరీతంగా రావటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోయి ధనం అనేది మన దగ్గర స్థిరంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కేవలం లవంగాలతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అమావాస్య అనేది ప్రతి నెలలో వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య చాలా పవిత్రమైనది, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజున ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా తప్పకుండా మనకు కలిసి వస్తుంది, మంచి శుభ ఫలితాన్ని కూడా ఇస్తుంది అనమాట. కావున మీరేంటంటే ఇలా ఆచరించండి. ముందుగా ఏంటంటే కనుకనండి మనము అంటే సూర్యోదయానికి ముందే అమావాస్య రోజు నిద్ర లేవాలి. లేచిన తర్వాత ఉదయాన్నే మనం శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజు మనము అంటే తలస్నానం ఖచ్చితంగా చేయాలి. అలా చేసేసిన తర్వాత మన ఇంట్లో మనం ఈ పరిహారం చేయాలి. అమావాస్య ఘడియలు ఉన్నప్పుడు ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అమావాస్య ఏంటంటే కనుక ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా పవర్ఫుల్గానే ఉంది కాబట్టి ఈ రోజు మీరు ఈ లవంగాల పరిహారం చేయటం వల్ల ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు అనేది మీ దగ్గర స్థిరంగా ఉండటానికి, అలానే రూపాయి లేని వారి దగ్గర కూడా ఒక పది రూపాయలు రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుక ముందుగా ఒక ఐదు లవంగాలను తీసుకోండి. లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి. లవంగాలు పువ్వు లేకపోతే అవి మనకు పెద్దగా పరిహారానికి పనిచేయవు. అందుకే ఎప్పుడు కూడా లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోవాలి. ఈ లవంగాలు మన ఇంట్లోవి పాతవైనా పర్వాలేదు తీసుకోండి, కానీ తప్పనిసరిగా పువ్వు అనేది ఉండాలన్నమాట. ఇలా తీసేసుకున్న లవంగాలతో మీరు ఏం చేయండి అంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు లవంగాలను మనం ఏంటంటే అమ్మవారి పటం ముందు దీపారాధన చేస్తాం కదా, చేసేటప్పుడు ఈ లవంగాలను అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఈ లవంగాలు పెట్టేటప్పుడు మీ మనసులో సంకల్పం ఖచ్చితంగా చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోయి డబ్బు విపరీతంగా వచ్చేలాగా చూడమనేసి అమ్మవారిని వేడుకోండి. ఎవరైనా సరే మీ ఇష్టదైవము అంటే ఆ ఇష్టదైవం ముందు ఒక అంటే దీపం పెట్టి అనంతరం ఈ లవంగాలను పెట్టేసి చక్కగా సంకల్పం చెప్పుకుని అలానే ఒక పదకొండు నిమిషాల పాటు లవంగాలను వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత ఆ లవంగాలు ఏంటంటే కనుక శక్తివంతంగా మారుతాయి, కొంచెం శక్తిని కలిగి ఉంటాయన్నమాట. అలా కలిగి ఉండే ఈ లవంగాలను మీరు తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుకండి గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అంటే మీ జేబుల్లో కావచ్చు, పర్సుల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఈ లవంగాలను పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. ధనం లేక చాలా మంది ఇబ్బంది పడతారు. ఈ రోజు మేము వంద రూపాయలు తీసుకుని బజారుకు వెళితే రెండు వందలు ఖర్చు అయిపోతాయి. ఈ ఖర్చులు కూడా మాకు అధికంగానే ఉంటూ ఉంటాయండి, ఏం చేయాలో అర్థం కాదని బాధపడతారు కదా. అలాంటి వాళ్లకు కూడా చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే అమావాస్య చాలా శక్తివంతమైనది. దీన్ని ఏంటంటే కనుక చుక్కల అమావాస్య కూడా అంటూ ఉంటారు. ఈ రోజు ఏంటంటే కనుక చక్కగా దీపారాధన చేస్తూ ఉంటారు. ఎవరిష్టాన్ని బట్టి వారు ఏంటంటే దీపారాధనలు చేయటం, ఖచ్చితంగా ఈ చుక్కల అమావాస్య రోజు దీపం పెట్టుకోవటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే అమావాస్య అనేది చాలా శక్తితో కూడుకుని వస్తుంది. ఆదివారం అమావాస్య వస్తే దాన్ని చాలా శక్తిగా అంటే పరిగణిస్తూ ఉంటారు. పూర్వకాలంలో కూడా అమావాస్య ఆదివారం వచ్చిందంటే దానికి అతేంద్రియ శక్తులు ఉంటాయి, ఇంకా దీనికంటే పెద్ద అమావాస్య లేదని కూడా చెబుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ రోజు తర్వాత మళ్ళీ మరుసటి రోజు నుంచే కదా మనకు అంటే శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఒక్కరోజు ముందు సరిగ్గా మనకి ఏంటంటే కనుకనండి ఇలా ఆషాఢ అమావాస్య అనేది వస్తుందన్నమాట. ఈ అమావాస్య రావటం మామూలుగా రావటం లేదు, చాలా శక్తులతో కూడి వస్తుంది. ఇలా ఏంటంటే ఒక యాభై సంవత్సరాల క్రితం వచ్చిందట, మళ్ళీ ఇప్పుడు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఇలా లవంగాల పరిహారం చేయటం వల్ల ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోయి ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది విపరీతంగా రావటం అనేది మనం చూడగలుగుతాం. డబ్బు మన దగ్గర లేదని మనం బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, డబ్బు అనేది మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఎంత పేదవాళ్ళైనా సరే కుబేరుల్లాగా మారటానికి ఈ లవంగాల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. లవంగాలే అనుకుంటాం కానీ లవంగాలు ధనాన్ని ఆకర్షించడానికి, రుణబాధను తీర్చడానికి, కష్టం నుంచి మనల్ని బయటపడేయటానికి, మన జీవితంలో కష్టాలు లేకుండా మనకు సుఖాలను ఇవ్వడానికి కూడా ఈ లవంగాల పరిహారాలు అనేవి మనకు పనిచేస్తాయన్నమాట. కావున ఏంటంటే ఈ లవంగాల పరిహారం చెయ్యండి. దీపం పెట్టేటప్పుడు ఒక ఐదు లవంగాలను పెట్టి పూజించుకుని అనంతరం వాటిని మన దగ్గర పెట్టుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా ఏంటంటే పెట్టిన ఐదు లవంగాల నుంచి ఒక లవంగాన్ని తీసుకుని నోట్లో వేసుకుని దాన్ని చక్కగా చప్పరిస్తే కూడా మనకు ఉండే కొన్ని రకాల అనారోగ్య సమస్యలు కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు తప్పకుండా ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించి ఫలితం పొందండి. ధనానికి ధనం వస్తుంది, అనారోగ్య సమస్య తీరుతుంది, నలుగురిలో మనకు పేరు ప్రతిష్టత గౌరవం కూడా రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ లవంగాలు ఏంటంటే బాగుండేలాగా చూసుకోండి. ఈ రోజు మీరు దీపం పెడతారు కదా అమ్మవారి పటం ముందు, ఖచ్చితంగా అందులో కూడా ఒక లవంగాన్ని వేసేసి దీపారాధన చేయండి. అలా కూడా దీపారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలిగి కోట్ల సంపాదన మీ సొంతమవుతుంది. కోటీశ్వరులాగా మీరు అంటే మారిపోతారు. కుబేరుడు అవ్వటాన్ని ఇక మీరు అంటే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరండి, అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఎందుకంటే కనుకనండి మనకు నార్మల్గా వచ్చేసి అమావాస్య అంటేనే చాలా శక్తి కదా. ఈ శక్తివంతమైన తిథి రోజున మనం పూజా కార్యక్రమాలు చేసుకుంటాం, పూజ చేసుకుంటాం. పూజించుకునే అనంతరం ఏంటంటే వాటిని మన దగ్గర దాచుకోవటం వల్ల ఏంటంటే వాటికి ఉండే రెట్టింపు శక్తి మనని కూడా కాపాడుతూ ఉంటుంది. మనకు కూడా రెట్టింపు శక్తిని కలిగించి మన దగ్గర ఉండే ధనాన్ని చక్కగా కాపాడుతూ ఉంటుంది. మన దగ్గర డబ్బు లేదని మనం బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా అండి, డబ్బు రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను మీరు అంటే తొలగించుకోండి. చాలా మందికి కూడా అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. కానీ ఆ రకాల సమస్యల నుంచి, ధన సమస్యల నుంచి బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ఇది మొదటి పరిహారం. ఇది ఖచ్చితంగా చేయండి. ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. ఆ తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుకనండి రెండో పరిహారం. ఇది కూడా మనకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి మనకు ఏదైతే ఇబ్బంది ఉంటుందో, ఏదైతే బాధ కలుగుతూ ఉంటుందో ఆ బాధ నుంచి, ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఆదివారం ముఖ్యంగానే ఏంటంటే లవంగాలతో ఇలా చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్టం పడుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మనకు అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. ధనము లేకపోతే ధనము రావచ్చు. అలానే సంపాదన పెరగటానికి కూడా ఈ పరిహారము చేయవచ్చు. ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే దాన్ని కూడా తొలగించుకోవటానికి కూడా ఈ లవంగాల పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేసిన ఫలితాలు అయితే వస్తాయి. ఇలా చేసుకున్న ఫలితాలను అయితే మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకోండి. ఏం చేయండి అంటే కనుక లవంగాలను తీసుకోండి. కేవలం ఈ పరిహారానికి రెండే రెండు లవంగాలు కావాలి. ఎక్కువగా లవంగాలను తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. రెండు లవంగాలను తీసుకుని ఈ పరిహారం కనుక ఆదివారం పూట రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. ఇప్పుడు మనకి ఇబ్బంది అంటే కూడా, కష్టం అంటే కూడా ఎలా ఉంటుందంటే కనుకనండి చాలా మనం బాధపడిపోతుంటాం. సమస్య అది డబ్బు సమస్య కావచ్చు, ఇంట్లో అంటే పిల్లల పరంగా కావచ్చు, లేదంటే మనకు ఇబ్బంది ఏదైనా సరే ఉండవచ్చు కదా. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏం చేయాలో అర్థం కాదు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు. కొంతమందికి అమావాస్య పౌర్ణములు వస్తేనే వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు కలుగుతాయి. ఆ బాధల వల్ల వీళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక రండి లవంగాలను తీసుకుంటారు కదా, తీసుకునేటప్పుడు ఏం చేయండి అంటే తల చుట్టూదా మూడు సార్లు లవంగాలను తిప్పుకోండి. తిప్పేసుకున్న తర్వాత ఆ లవంగాలకు ఏంటంటే కనుక మీరు అంటే తిప్పేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఏ బాధ పడుతున్నారు, ఏ ఇబ్బంది పడుతున్నారు, ఎలా అంటే మీరు బాగా దుఃఖిస్తున్నారు, అలానే కాకుండా ఇబ్బంది బాగా కలుగుతుందండి, మాకు ఏం జరిగిందో కూడా తెలియదు, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకైతే బాగుండట్లేదు, మేము పరిహారాల పరంగా మాకైతే లాభం అనేది జరగటం లేదని మీరు అనుకున్నట్టయితే మీరు అంటే చాలా వరకు కూడా మంచి జరగాలి, మంచి శుభ ఫలితం రావాలి, మాకంతా కూడా బాగుండాలనుకునే వారు మీరు ఏం చేయనంటేనండి ఇలా లవంగాలను మూడు సార్లు తిప్పుకున్న తర్వాత ఏంటంటే అవి బజాట్లో పడేయండి. అంటే ఇంటి ముందు బజాట్లోనే వేసేయాలి. మనం తొక్కినా ఏం కాదు, మన నుంచి మనం తిప్పేసుకుని వాటిని పడేస్తాం కాబట్టి మనకైతే ఫలితాలు అధికంగానే వస్తాయి. కావున ఏంటంటే ఇలా తిప్పుకోండి, ఆ సమస్య అనేది తొందరగా వెళ్ళిపోతుంది. రాత్రికి రాత్రి మీరు అద్భుతం చూడగలుగుతారు. రాత్రికి రాత్రి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇలా ఈ లవంగాల పరిహారం చేస్తున్నారు కాబట్టి అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం అనేది ఇంకా మనకు మనీ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే చాలా అద్భుతమైన ఫలితాలను అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలా మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే, మీరు ఏదైనా వ్యవసాయం చేస్తున్నారనుకోండి, ఆ వ్యవసాయంలో మీకు కలిసి రావటం లేదు, వ్యవసాయంలో పంట నష్టం వస్తుంది, లేకపోతే ఏంటంటే మేము అంటే ఈ ఏడు ఇలా మేము వ్యవసాయం చేస్తున్నామండి, ఈ వ్యవసాయం మాకు బాగా కలిసి రావాలంటే కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా వాహనం కొంటే అది మీకు బాగా అనుకూలించాలని కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా మీరు ఏదైనా డబ్బుకు తీసుకుని చాలా ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఎవరితో ఏం చెప్పుకోలేము, మాకు చాలా ఇబ్బంది ఉందనుకునే వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఎలాంటి బాధ లేకుండా మీరు చక్కగా అంటే ముందుకు వెళ్ళటానికి, ఆ ఇబ్బంది నుంచి మీరు బయటికి రావటానికి మీకుండే సమస్య కావచ్చు, పెద్ద కష్టం కావచ్చు, అలానే ఏదైనా నష్టాలు అనుభవిస్తున్నట్టయితే ఆ నష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా గుర్తుపెట్టుకోండి. రెండు లవంగాలను తీసుకుని ఎడమ చేతులు మాత్రమే పట్టుకోవాలి, ఖచ్చితంగా పువ్వు ఉండాలి. గుర్తుపెట్టుకోండి, పువ్వు ఎందుకు ఉండాలండి అని చాలా మందికి సందేహం రావచ్చండి. పువ్వు అంటే ఏమవుతుందంటే కనుక ఆ పువ్వు ఉండే లవంగాలు తప్పనిసరిగా ఏంటంటే మనకు పరిహారానికి పనిచేస్తాయి, పరిహారానికి అవి అనుకూలిస్తాయి. పరిహారాలకు అనుకూలించే అంటే లవంగాలతో పరిహారాలు చేస్తే ఇంకా అధికంగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అధికంగా ఫలితాలను పొందే అవకాశాలు కూడా ఉంటాయని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి అవి శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. శక్తివంతమైన లవంగాలతో ఇలా తిదివార నక్షత్రం కలుసున్నప్పుడు పరిహారం చేస్తే ధనానికి ధనం వస్తుంది, ఇబ్బంది పోతుంది, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. మనకు తిరుగులేని రాజయోగం కడుతుంది అంటే పడుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్టం పట్టి మనం కోరినంత డబ్బు కూడా వస్తుంది. బిచ్చగాళ్ళు కూడా ఒకవేళ కుబేరులాగా మారిపోతారు. కుబేరులాగంటే కనుక డబ్బు ఉండే వాళ్ళలాగా మారటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఈ విధంగా అయితే తప్పనిసరిగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలని, బాధల్ని, సమస్యల్ని తీర్చేసుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు చక్కగా ఉపయోగపడి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంతటి తిదివార నక్షత్రాన్ని మనం అస్సలు వదులుకోకూడదండి. వదులుకుంటే ఏమవుతుందంటే కనుక మనం పరిహారాన్ని మిస్ చేసుకున్న వారం అవుతామన్నమాట. అంటే ఆ పరిహారాన్ని మనం వదులుకున్న వారం అవుతాం. కాబట్టి ఆ పది అంటే ఆ పరిహారాన్ని మనం వదులుకోకుండా చక్కగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల అయితే నూటికి నూరు శాతం మనకు ఫలితాలు అధికంగా వస్తాయి. మన జీవితం అనేది బాగుంటుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు లవంగాలను తీసుకుని ఎడమ చేతిలో పట్టుకొని మూడు సార్లు తిప్పుకొని ఆ తర్వాత ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే బజార్లో కానీ పడేసుకోండి. అలా పడేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం చూడగలుగుతాం. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతాం అనమాట. చాలా వరకు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. లవంగాల పరిహారం అనేది ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితాలను కూడా ఇస్తుందన్నమాట. కావున ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.